నమ్మకం.
chandrababu మీద నమ్మకం కాదు, తన మీద తనకు నమ్మకం.
హ్మ్. పైగా సిట్టింగ్ కాబట్టి.
అది కాబట్టి ఎక్కడికి పోదన్నటువంటి నమ్మకం.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం వాళ్ళకైతే అదే టైప్లో ఉంది.
హ్మ్.
మెయిన్ ఏంటంటే పొత్తు అయిపోయిన తర్వాత చూసుకుందాంలే మన సీటు పోదులే అన్నటువంటి ధైర్యం తెలుగుదేశం వాళ్ళకి.
హ్మ్.
అదే సందర్భంలో మనకి పవన్ కళ్యాణ్ ఇప్పిస్తాడులే అన్నటువంటి ధైర్యం జనసేనకు ఉంది. కాబట్టి ముందు మనం కలిసి చూపెడదాం అన్నటువంటి ఉద్దేశంతో కలిశారు, మీటింగులు జరుపుకున్నారు, ఆత్మీయ సమావేశాలు అవన్నీ పూర్తయిపోయినాయి.
హ్మ్. అవును. అయిపోయినాయి.
వాటి ఇంపాక్ట్ సక్సెస్ అనుకున్నారు. కానీ సమస్య ఎక్కడొచ్చిందంటే లిస్ట్ రిలీజ్ అయ్యాక వస్తుందని తెలుసు.
హ్మ్.
వాస్తవంగా ఈ సమావేశం ఇప్పుడు పెట్టలా, లేదా ఈ లిస్ట్ రిలీజ్కు తర్వాత పెట్టలా.
హ్మ్. హ్మ్.
లిస్ట్ రిలీజ్కు ముందు అనుకున్నది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు.
లేట్ లేటయిందా?
లేట్ ఏం కాదు, ఇంప్లిమెంటేషన్ అప్పుడు అనుకున్నది ఇప్పుడు పెట్టారని.
హ్మ్. కాకపోతే మధ్యలో లిస్ట్ వచ్చింది కదా బయటికి.
అదే అనేది లిస్టు తర్వాతనే ఇది పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్.
లిస్టు తర్వాత ఇద్దరు జాయింట్గా మాట్లాడాలన్న ఉద్దేశంతోనే ఇవాళకి ఇవాళ జరగలేదు కదా.
హ్మ్. హ్మ్.
లిస్టు రిలీజ్ రోజున లేదా లిస్ట్ రిలీజ్కి ముందే నాదెండ్ల మనోహర్ ఎప్పుడో వెళ్ళి మీటింగ్ పెట్టాడు కదా, అక్కడ ఏనాడో జరిగిపోయినాయి అక్కడ మీటింగ్లు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇవాళ కాదు, ఈ లిస్టు రాకముందే మీటింగ్ అయింది. ఈ లిస్టులో అందుకోసమే ఈ మీటింగ్ పెట్టబోతున్నారు కాబట్టి తాడేపల్లిగూడెం అనౌన్స్ చేయకుండా ఆపారు chandrababu.
అవును. హ్మ్.
వాస్తవంగా ఆ రోజున తాడేపల్లిగూడెం అనౌన్స్ చేయాలి.
హ్మ్.
చేస్తే కనుక అది జనసేనకి అనౌన్స్ చేస్తే తెలుగుదేశం వాళ్ళు ఊరుకోరు, తెలుగుదేశం అనౌన్స్ చేస్తే జనసేన ఊరుకోరు.
హ్మ్.
కాబట్టి అదొక్కటి పేరు మరి ఎవరికి వచ్చిందో వీళ్ళిద్దరిలో తెలియదు, కానీ అది ఆపేసినటువంటి రీజనే అది.
హ్మ్. హ్మ్. కాపోతే ఆ ఆ అభ్యర్థి కూడా నిన్న మాట్లాడాడు. అదే అభ్యర్థి అనడానికి లేదేమో యాస్పిరెంట్ జనసేన నుంచి.
అది కాబట్టి అక్కడ బేసిక్ సమస్యల్లా కూడా అందరూ అనుకున్నటువంటిదే, కాకపోతే ముందుగానే ప్లాన్ చేశారు ఇది.
హ్మ్. హ్మ్. jagan టార్గెట్ చేయడం కోసమే ఈ సభ పెట్టారు అనేది. ఇప్పుడు ఆయన ఒక హిట్లరు, మీరందరూ ఆయనకి సపోర్ట్ చేశారు, నేను చెప్పాను అంటే jagan తిట్టడం కోసం ఇద్దరు కలిసి అంత పెద్ద సభ పెట్టడం అవసరమా?
అంటే సింపుల్ లాజిక్, ఇంకేం మాట్లాడతారు?
వీళ్ళ అజెండా చెప్పొచ్చు, వీళ్ళ మేనిఫెస్టో చెప్పొచ్చు, ఇంకా ఏ పథకాలు చెప్పొచ్చు. ఇవి చాలా ఉన్నాయి కదా చెప్పడానికి. ఎన్నికల ముందు ఇంక పెద్ద టైం ఏం లేదు కదా!
ఏముంది ఇద్దరిది కలిపి పథకాలు అసలు?
అన్ హ్మ్.
ఇద్దరికి కలిపి పథకం ఏముంది అసలు?
హ్మ్.
ఇద్దరు కలిపి మేనిఫెస్టో ఎక్కడుంది అసలు?
అసలు ఉమ్మడి మేనిఫెస్టో ఏది అంటే మరి? అసలు ఉమ్మడి మేనిఫెస్టో ఏది?
అదే అదే
ఒక్క పథకం ఉమ్మడిగా ఉందా? ఆ సూపర్ 6 అది కంప్లీట్‌గా టీడీపీ. అది జనసేన ఖాతాలో వేయడానికి ఏం లేదు.
అంతే.
మరి ఇంకేముంది ఉమ్మడి మేనిఫెస్టో ఏది మరి?
అందుకే కదా మరి ఈ మీటింగ్లు ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఆ ఇష్యూ డైవర్ట్ అవ్వాలి.
హుహు.
ఇప్పుడు.